బిగ్ బాస్ ఉన్నావా? ఉంటే మెసేజ్ చేయి Bigg Boss. Sai home car services hi అండి, hi, welcome to our live అండి. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలు ఉంటాయి. ఆ రోజును పాజిటివ్గా కొనసాగించుకోవడం లేదా నెగిటివ్గా కొనసాగించుకోవడం. అదేవిధంగా ఆశావాదిగా వ్యవహరించడం లేదా నిరాశావాదిగా మిగలడము. Sai hi Sai, welcome to our live. First time నా లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయి. తనతో తాను ప్రతిరోజు ప్రేమలో పడే వ్యక్తికి శత్రువులే ఉండరు. అవును కరెక్టే బిగ్ బాస్. సిక్స్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. సాకేత్ పైన డ్రెస్ ఉంది, పోయి తెచ్చుకొని రెడీగా. ప్లీజ్ అండి, ఎవరైనా హైడ్లో ఉంటున్నారు మెసేజ్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ అయితే వస్తలేవు, లైక్ చేయండి. బిగ్ బాస్ ఏ ఉన్నావా లేవా బిగ్ బాస్? మా సప్పు ఎక్కడ పోయింది బిగ్ బాస్? నేను పెట్టినప్పుడే మంచిగా బిర్గా వండుకుంటుంది, రానే రాదు లైవ్కి. శ్రీగాడు ఎక్కడ పోయిండేమో పందిగాడు, వాడు కూడా రావట్లేదు. సన్నీ ఎక్కడ పోయిండు? వీళ్ళందరూ ఎక్కడ పోయారు అసలు మనోళ్ళు? మధు హాయ్ నవతకు good afternoon. Twenty fifth like, thank you thank you so much Madhu sister, welcome to our live. Good afternoon, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నావా? ఏం తిన్నావు? సప్పు ఎక్కడ పోయింది సిస్టర్? సప్పు వత్తలేదు. What curry అక్క, తిన్నావా? తిన్నాను, బెండకాయ చారు. పనిలో ఉన్న నవత గారు. అవునా బిగ్ బాస్, ఓకే ఓకే. నువ్వు తిన్నావా మధు? నువ్వేం కర్రీ వండావు మధు? చెప్పు మధు, ఏం చేసావు? Hi BB, hi hi అంటుంది మధు. బీబీ హాయ్ చెప్తుంది మధు. టమాటో పప్పు అక్క, ఓకే ఓకే. ఇంకా ఏంటి మధు?
ఆ, పోతున్నా.
మధు ఏమిటి తిన్నా అక్క, తిన్నావా? ఓకే ఓకే. సప్పు ఏం చేస్తుంది మధు? అంటే నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా నవత గారు? ఉన్నావా లేవా అంటున్నావు? అలా ఏం లేదు మధు, అలా ఏం లేదు బీబీ, సారీ ఏమన్నంటే మిస్టేక్స్, వాయిస్ ఏమంటారు, టంగ్ స్లిప్ అయిందేమో అనుకోవచ్చు కదా.
హాయ్ పిచ్చక్క, వచ్చిండు మా తమ్ముడు. హాయ్ పిచ్చి తమ్ముడు, చి సారీ రా. హాయ్ శ్రీ తమ్ముడు, ఎలా ఉన్నావురా? బాగున్నావా? Good afternoon. ఏమో అక్క. Hi Madhu, good afternoon. Sri తమ్ముడు తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావారా శ్రీ? సారీ వద్దులే. ఓకే ఓకే బిగ్ బాస్, చెప్పండిలే సారీ. ఓకేనా బిగ్ బాస్? టంగ్ స్లిప్ అయినట్టుంది. ఓకే. శ్రీతమ్ముడు ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? ఎక్కడున్నావురా? మెసేజ్ చెయ్యి. హాయ్ పిచ్చక్క అన్నావు, మళ్ళీ రిప్లై ఇయ్యవు. తిన్నావారా శ్రీతమ్ముడు? శ్రీ కనబడలేదక్క. అవునా, వచ్చాడు. నా అంటే మెసేజ్ హైడ్లో పడింది. హాయ్ పిచ్చక్క అని పెట్టాడు కాబట్టి హైడ్లో పడ్డది. అంటే మీకు కనిపించదు, నాకు ఒక్కదానికే కనబడుతుంది. శ్రీ ఇంకో మెసేజ్ అంటే పెట్టురా, నువ్వు కనబడతలేవంట మధుకి. హాయ్ శ్రీ సార్ అండి, నమస్తే అండి అంటుంది. వనక్కం. అరే శ్రీ తమ్ముడు వనక్కం చెప్తుంది మధు, వనక్కం. నైన్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుందండి. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమంది చూస్తారండి. హాయ్ శ్రీ మామ, గుడ్ ఆఫ్టర్నూన్. Seventh like. ముగ్గురక్కల ముద్దుల తమ్ముడు. అరే కార్తికేయ గుడ్ ఆఫ్టర్నూన్ రా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Twenty seven like, thank you thank you so much రా. తిన్నావా మధు? హాయ్ కార్తీక్. ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారా. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి కొంచెం. హాయ్ కార్తీక్ బ్రో, తిన్నా?